చాలా మంది పబ్లిక్ వస్తారు కదా, నువ్వు గమనిస్తే బోనాల పండుగప్పుడు
బోనాల పండుగలో ఏం అట్రాక్షన్ ఉంటుందన్న? మీరు చూసిన కాడికి బోనాలు చూసిరు కదా, దాంట్లో ఏం అట్రాక్షన్ చూస్తే మీరు బోనాలు జరిగినట్టు అనిపిస్తాయి?
పోతరాజులో పలారం బండి ఊరేగింపులో, తొట్టెళ్లలో సిగాలు ఊగేది మెయిన్ పోతరాజులే.
మెయిన్ పోతురాజులు, దాంట్లో బోనం ఎత్తుకునే శివసత్తులు, వేషధారులు, ఇవి వీళ్ళని కొట్టి పంపించేస్తే సైలెంట్గా పలారం పండు వెళ్ళిపోతే సైలెంట్గా తొట్టెలు వచ్చేస్తుంది.
అవును.
దాని తర్వాత ఏమైనా అంగరంగ వైభవంగా కనపడుతుందా? బోనాల పండుగ అయినట్టు అనిపిస్తుందా?
కానీ మీరు ఒకటి గమనిస్తే బోనాల పండుగ తీసే వాళ్ళు మంచిగా ఉంటారు, చూడ్డానికి వచ్చిన కొంతమంది యూత్ పోరాలు అనుకో, అందరు కాదు కొంతమంది ఉంటారు.
యా.
ఆడ చాలా వరకు నేను కూడా గమనిస్తే తాగేసి వస్తారు, ఆ బల్కంపేట అయినా గోల్కొండ అయినా తాగేసి వచ్చి ఒక్కోడు ఒక్కోనికి టచ్ అయిన తర్వాత గ్యాంగ్ గ్యాంగ్ వస్తారు ఖచ్చితంగా. ఎవడైనా గ్యాంగ్, మనం కూడా ఆ ఏజ్ నుంచి వచ్చినాం కాబట్టి మనం కూడా గ్యాంగ్ గ్యాంగ్ పోతున్నాయి. కానీ కొట్టడాలనేది మన కాన్సెప్ట్ అప్పుడు లేకుండే.
అవును.
కానీ ఇప్పుడు పోరలందరూ వచ్చేసి ఒక గ్యాంగ్ ఉంటుంది, వాడు కొంచెం తగిలితే ఏం రా అంటే నువ్వేం రా అంటే రెండు గ్యాంగులు కొట్లాడుతుంటాయి. పోలీసులు ఏం చేస్తారంటే, మొన్న బల్కంపేటలో కూడా జరిగింది ఇదే, చాలా వీడియోలు వైరల్ అయినాయి. వచ్చిరు ఇట్లా తాకంగానే కథం, వాళ్ళు వీళ్ళ రెండు గ్రూపులు కొట్లాడుకోవాలి, ఆ కొట్లాడ చూసి పోలీసులు అందరినీ పంపించాలి. దీనిపైన ఏం చెప్తారు?
దాంట్లో కొంచెం మంది సివిల్ పోలీసు వాళ్ళని, క్రైమ్ వాళ్ళని వదిలేసి వాళ్ళని గిట్ట ఒక యూత్ లేక వాళ్ళని గిట్ట ఒక యూత్ లేక రెడీ చేసేసి వాళ్ళ దాంట్లో వాళ్ళని ఒక ఫ్రెండ్లీ లాగా వదిలేస్తే ఎవడైతే గొడవలు పడుతున్నాడో డైరెక్ట్గా ఆడనే పట్టేసుకొని తీసుకోపోతే నెక్స్ట్ వచ్చే గ్రూప్ కానీ ఇక్కడ వచ్చే గ్రూప్ కానీ ఒక భయం అనేది ఉండిపోతుంది కదా.
కానీ ఎంతమందిని ఆపలేరు కదన్నా. అంటే ఆ గ్రూప్ల వల్ల మైనస్ అవుతుంది కదా మీ ఊరేగింపుకు.
ఊరేగింపు కంటే వాళ్ళు, నేను ఒక విషయం చెప్పాలి ఏంటంటే ఊరేగింపుకు మాత్రం వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తలేరు. వాళ్ళు వాళ్ళు గొడవ పడుకొని వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు.
కానీ దానివల్ల పోలీసులు పంపించేస్తారు కదా, దానివల్ల అయితే ఊరేగింపుని పోలీసులు పంపించేస్తారు కదా.
పోలీసులు పంపిస్తారు, తొందరగా మూవ్మెంట్ చేపిస్తారు.
మళ్ళీ వాళ్ళకు లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ కావద్దు, లా అండ్ ఆర్డర్ అస్సలు డిస్టర్బ్ కావద్దు.
అవును, వాళ్ళకి ఏ విషయమైనా డిస్టర్బెన్స్ కావద్దు.
కానీ దానివల్ల శివసత్తులకు మీకు ఇబ్బంది జరుగుతుంది కదా.
పోతరాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
లాస్ట్ టైం పోలీసులు మీ మీద కూడా వచ్చారు,
ఇబ్బంది వచ్చిర్రు ఇలాంటి ఇష్యూస్ అయితే ఏమని చెప్పేసి పోతురాజు అని చెప్పలేక నెట్టేసి ఇక నువ్వు గుళ్ళోకి వెళ్ళిపోతే వెళ్ళిపో, లేదంటే బయటికి ఎక్కడైనా బయటికి వెళ్ళిపోమని చెప్పారు.
పోతరాజని కూడా చూడలే కదా.
కానీ ఇక వాళ్ళు ఈ ధర్నాన్ని చెదరగొట్టడానికి లాఠీ పట్టాల్సి వచ్చింది.
ముఖ్యంగా talwar shiva బాగా మంత్రాలు చేస్తాడు, పచ్చి చేతబడి చేస్తారని చెప్పి విన్నాం.
ఇక చెప్పేటోడు చెప్తే ఇంటనే ఉంటాం అన్న.
అంటే ఒకరిద్దరు కాదు, ఖచ్చితంగా చెప్పినారు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు. అంటే తల్వార్ శివది బోనాలప్పుడు ఈ బిజినెస్, బోనాల తర్వాత చేతబడ బిజినెస్
బోనాల తర్వాత చేతవాడి ఏమన్నా జయంగా చూసిరా? చూడలే కదా.
ఏడా చూస్తారన్నా చేయంగా పబ్లిక్లో చేస్తారు ఏమన్నా? అది
ఇక బోనాలు అయిపోయిన తర్వాత నా పొట్ట తిప్పలు ఏముందో అదే చేసుకొని బతుకుతా, కానీ చేత వాళ్ళు చేసుకుంటాను అన్న.
నిజంగా ఏం చేయలేదన్నా శివాన్న, నిజంగా క్షుద్ర పూజలు ఏం చేయలేదు ఇప్పటివరకు,
శుద్ర పూజలు అయితే చేయలే అన్న.
చేయలేదా?
నీకేమన్నా చేయించినట్టుంటే, నీకు ఎవరైనా నీ ఫ్రెండ్కి చేసినట్టుంటే, ఎవరికైనా నీకు బాగలేకపోతే తీసేసినా కానీ తీసేసినా కానీ చేయలే.
తీసేయాలన్నా కూడా విద్య కావాలి కదా, తీసేయాలన్నా కూడా విద్య కావాలి కదా కదా.
అనా విద్య కావాలి.
నా విద్య నేర్చుకున్నాను.
విద్య నేర్చుకున్నా. ఇప్పుడు నేను పోతురాజు అన్నప్పుడు నా మీద ఎన్నో ప్రయోగాలు అవుతాయి, నా మీద ఎన్నో దుష్టశక్తులని కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ నన్ను పడేయాలి, అడ్డం పడేయాలి, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్పి ఎన్నో ప్రయోగాలు అవుతాయి.
ఉమ్, ఉమ్,
నేను ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినా అంటే అవన్నీ తట్టుకోవాలి కదా. ఆ తట్టుకోవాలంటే నాకు మీ శక్తి ఉండాలి కదా.
ఉమ్,
నేను కూడా ఒక చిన్న విద్య అనేది నేర్చుకుంటేనే కదా మార్కెట్లో ఎక్కడైనా కానీ తిరగగలుగుతా, ఎవరైనా కానీ అడ్డం పడేయకుండా కానీ నన్ను ఆగం పట్టియకుండా నా ఫ్యామిలీని ఆగం పట్టియకుండా ఉండాలంటే నేను కూడా కొంచెమైనా విద్య, గోరంత విద్య నేర్చుకుని ఉండాలి కదా.
ఉమ్,
ఆ విద్య నేర్చుకుంది ఏంటంటే నా రక్షణ కోసము, నా తమ్ముళ్ళ రక్షణ కోసము, నా తన వేసే నా శిష్యుల రక్షణ కోసము, నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను నమ్ముకునే వాళ్ళని వచ్చి ఈ పోతురాజుతో బొట్టు పెట్టించుకోవడమో, గుమ్మడికాయ తీపించుకోవడమో, దిష్టి తీపించుకుంటే బాగుంటుంది, తీపించుకున్నాక బాగుంది మాకు అని చెప్పేసి నమ్మకంగా వాళ్ళు అయితే వస్తారో వాళ్ళ కోసం నేను అనేది ఈ విద్య నేర్చుకున్నా. కానీ చెడుగా చేయడం అయితే నేర్చుకోలేదు.
ఉమ్, ఉమ్,
మంచి కోసం నేర్చుకున్నా, మంచినే చేస్తున్నా. కానీ చెడుగా ఎప్పుడు దాకా ప్రయోగం చేయలేదు.
ఉమ్.
ఎందుకంటే చెడు ప్రయోగం వల్ల నా పిల్లల పిల్లలకి కానీ, నా చెల్లెలకే కానీ, నా చెల్లె పిల్లలకే కానీ, నా ఇంటోళ్ళకే కానీ, నా శిష్యులకే కానీ ఏదైనా బ్యాడ్గా జరుగుతుందేమో అని చెప్పేసి ఇప్పటిదాకా అయితే చెడు నేర్చుకోలేదు.
విద్య నేర్చుకోవాలంటే ఎట్లుంటుంది ఆ టైము? ఎట్లా కఠినంగా ఉంటుందా విద్య?
విద్య కఠినంగా ఉంటుంది అంటే గురువు కఠినంగా ఉంటే విద్య కఠినంగా వస్తుంది.
అంతే. ఆ విద్య ఎప్పుడు ఇలాంటి విద్యలన్నీ, క్షుద్ర విద్యలన్నీ కూడా అమావాస్య టైంలో నేర్చుకుంటారంట, నిజమేనా?
గురువు ఎట్లా అయితే ఉంటాడో అన్న, అమావాస్యకే నేర్చుకోవాలని ఏముందన్న, గుడ్డు ఎప్పుడైనా కొనుక్కోరావచ్చు, విద్య ఎప్పుడైనా నేర్చుకోవచ్చు.
ఉమ్. అంతేనా?
అమావాస్యకే నేర్చుకోవాలి, పుణ్యంకే నేర్చుకోవాలి, గ్రహణంకే నేర్చుకోవాలని ఏముండదు. గురువు సరిగ్గా ఉంటే ఎప్పుడైనా గెలవచ్చు
ఓకే. ఇప్పుడు క్షుద్ర పూజలు, నాకు ఒక వ్యక్తి మీద ఇష్టం లేదు, లేకపోతే ఆ వ్యక్తి అంటే నాకు పడది, చేయాలనుకున్నా అనుకో, మీలాంటి వాళ్ళ దగ్గర చేయిస్తే చేయించలేమా?
అన్న. చేయించలేవన్న.
ఏం
నీకేమైనా అయితే చెప్పు నేను తీసేయగలుగుతా, నీ ఫ్రెండ్కి ఏమైనా అయితే చెప్పు నేను తీసేయగలుగుతా, కానీ చెయ్యను నేను.
ఓకే ఓకే.
చెడు పనికి వెళ్ళనన్న, మంచి మార్గంకి వెళ్తాను.
అంతే.
నువ్వేమన్నా చెప్పు.
నేనేమంటా, మీరు చేయకపోయినా కూడా వేరే వాళ్ళు చేస్తే ఎఫెక్ట్ అవుతుందా? నమ్మొచ్చా ఈ రోజుల్లో?
వేరే వాళ్ళ ఎఫెక్ట్ ఇప్పుడు చేసిన వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అంటే నీకు ఎఫెక్ట్ అయింది అనుకో, సింటమ్స్ కనబడతాయి. నువ్వు అన్నం తినకపోవడం, కాళ్ళు చేతులు గుంజడము, వర్క్ పైన ఇంట్రెస్ట్ చూపెట్టకపోవడము, ఎప్పుడు ఇంట్లోనే వండుకోవడము, ఎప్పుడు నువ్వు యాక్టివ్గా ఉండే మనిషివి యాక్టివ్గా లేకపోవడము, ఫుడ్ టైంకి తీసుకోకపోవడము, మనుషులతో కరెక్ట్గా కలిసి ఉండకపోవడము, ఆ సింటమ్స్ అట్లనే ఉంటాయి.
ఓకే.
కొన్ని మూడు తోల కాడ దిష్టి తీసి పెట్టేస్తుంటారు, అది చూసుకోకుండా దాటడము, అలాంటివి చిన్న చిన్న జరుగుతుంటాయి.
ఉమ్,
ఇప్పుడు నీకు అన్నం తినంగానే అమ్మ గిట మిలిగిన అన్నంతో దిష్టి తీసేస్తుంది. ఎందుకంటే నువ్వు తిన్న అన్నం అరగాలి, పేయికి పట్టాలి. ఎవరు చూసినా 10 మంది చూసిన కళ్ళు అన్నం మీద పడి నా కొడుకుకి అరుగుదల కాకపోవడము, కక్కుకోవడం అలాంటివి జరుగుతాయనే కన్నతల్లే దిష్టి తీసేస్తుంది.
ఉమ్,
ఇక అలాంటి పెద్ద పెద్ద జరిగితే ఏం జరుగుతారు? ఇక నా అంటే వాడు పోతురాజు 24 గంటలు అమ్మవారిని తలుచుకొని అమ్మవారి దగ్గర ఒక భక్తులు లేక ఒక తమ్ముని లేక సేవలు చేసుకుంటాడు, ఆయనతో చేయించుకుంటే బాగుంటుంది అన్నట్టు చాలా మంది వస్తుంటారు, చేయించుకుంటారు
ఉమ్. బోనాల టైంలో మీరు పోతురాజు వేషం వేసినప్పుడు ఈ గాలిలు గీలీలు వస్తుంటాయా?
అన్న. ఓ చాలా వస్తాయి అన్న. గాలి లేని మంచి మంచి పసుపు పెయి నిండా పసుపు ఉంటుంది కదా అన్న.
ఎందుకు వస్తాయి పోతురాజుల మీదకి? ఎందుకు వస్తాయి? గాలి వస్తుందా?
గాలి అంటే ఇక ఒక విషయం ఏం చెప్తా అన్న, గాలి రూపిన అంటే ఇప్పుడు పసుపు పచ్చ పెయ్యి ఉంది, ఒంటి నిండా బట్టలు లేవు, ఒక లంగోటి ఒక చెడ్డి, తక్కిమైన పూసలు గజ్జలు, ఈ గజ్జల సపోర్ట్కి కానీ ఈ ఉన్న డ్రెస్కే కానీ దయ్యం అనేది రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మ్యాక్సిమంగా దయ్యం కానీ గాలి కానీ ఏది రాదు. ఇక చేసేటోళ్ళు ఈ పచ్చ పసుపు మీద చాలా మంది ప్రయోగాలు అనేది చేస్తారు, ప్రయోగాలు చేస్తారు. కానీ అది అంత మాత్రం
మీకు ఎట్లా అర్థమవుతుంది ఇట్లా గాలి వచ్చిందని ఎట్లా అర్థమవుతుంది?
ఇప్పుడు ఒక విషయం చెప్తా అన్న, నేను సపోజ్ నేనే ఉన్నా, పసుపు రుద్దుకొని తయారయ్యి గజ్జ కట్టి గజ్జకి గజ్జ కట్టి పూసలు బిగిచి బిగిచి కట్టి అన్నీ కట్టినాక ఎంతో యాక్టివ్గా డ్యాన్స్ చేసే నేను మెల్లగా డల్ అయిపోయి అసలు నరాలలో వీక్నెస్ లేకుండా కాళ్ళలో దమ్ము లేకుండా మెత్తబడిపోతే అప్పుడు నువ్వు అబ్జర్వ్ చేసేది ఏంది? వీడు తాగిండు అనుకుంటావా, లేకపోతే వీని హెల్త్ బాగాలేదు అనుకుంటావా, ఫీవర్ వచ్చింది అనుకుంటావా, వీడు డమ్ అయిపోయిండు అంటావా? ఏదో ఒక పేరైతే పెడతావా నాకు?
అయిపోయింది పని అయిపోయింది అంటారు.
ఆ పని అయిపోయింది అంటారు. ఇంకొకటి చూసినాడు ఏమంటాడు అంటే ఈయన కోలో వేసేసిండు కథం అయిపోయింది ఇడిగా మ్యాటర్ క్లోజ్ అంటారు. ఇంకొకటి చూసినాడు ఏమంటాడు వీడు తాగిండు అంటారు. అయితే ఒక్క మనిషికి ఒక్క పోతురాజు డల్ అయిపోతే 12 రకాల ఊసరవల్లి పేర్లు పెడతారు. పెట్టేటోడు
ఎంతమంది డబ్బులు తిన్నాడు,
ఇట్లా అయ్యిండు, తాగి ఇట్లా అయ్యిండు, వాని ఉసురు తగిలింది ఈయన ఉసురు తగిలింది అంటారు. కానీ ఆడ చేసేది ఏముండదు, ఎవనో కొంచెం చిన్నోని వల్ల పెద్దోని పేరు ఖరాబ్.
hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.